మాసాపేట వైఎస్ఆర్సిపి నాయకులు ఇక్కడ మీట్ కారణం ఏమంటే మా అధ్యక్షుడు మా గాలివీడు శివారెడ్డి గారు కానీ మా బయజ్ రెహమాన్ కానీ మా నవాజ్ కానీ మల్లెడన్న కానీ అమీర్ కానీ కొత్తిమీర ప్రసాద్ కానీ విక్కీ కానీ మా యూసుఫ్ కానీ మా వైఎస్ఆర్సిపి నాయకులు ఈ బొద్దు ఈ సచివాలయంలో మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఈ బొద్దు గౌరవ గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మీద రెడ్డి గారు కొన్ని నిందలు వేశారు తర్వాత మా కమ్యూనిటీ లీడర్ సి రామచంద్రయ్య గారు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తూ తెలుగుదేశంలో చేరాడు దానిపై ఈ బొద్దు ప్రెస్ మీట్ ప్రశ్న కారణం ఏమంటే సి రామచంద్రయ్య అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరి చిరంజీవి గారి ఆధ్వర్యంలో మంత్రి పదవి తీసుకొని ఆ పొద్దు కాంగ్రెస్ పార్టీకి ఒక్క తాటి మీద లేకుండా సి రామచంద్రయ్య గారు కాంగ్రెస్ పార్టీని అమ్మేసినాడు దానికి ప్రత్యక్ష సాక్షి మా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ లీడర్లు దాంట్లో ఆ పొద్దు నేను జిల్లా ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నాను మేము ఆ పొద్దు కొన్ని కారణాలను విభేదించి వచ్చి గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నాం ఈ పొద్దు గౌరవ దొర్గనాథ్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి గురించి చాలా కొన్ని నీచమైన మాటలు మాట్లాడాడు ఏం మాట్లాడాడంటే మాకు సీఎం దగ్గర అపాయింట్మెంట్ ఇప్పించలేదు మా మమ్మల్ని తొక్కేసాడు మాకు పదవి రాని కూడా చేశాడు ఈ విధంగా శ్రీకాంత్ రెడ్డి రాయచూడికి ఏదో అన్యాయం అన్నట్టు ఏదో చేస్తా అన్నట్టు ప్రెస్ మాట్లాడినాడు ఇది చాలా వరకు మాకు బాధాకరమైన విషయము మేము వైఎస్ఆర్సీపీ నాయకులుగా ఈ విషయాన్ని ఖండిస్తూ మీరు పార్టీకి వదిలిపోతారని పోండి నిందలు వేయాల్సిన అవసరం లేదు మా గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి మీద నిందలు వేయాల్సిన పని లేదు రామచంద్ర పరిస్థితి ఏమంటే ముందు ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్నాడు కాంగ్రెస్లో చేరినాడు తర్వాత ప్రజారాజ్యంలో చేసినాడు ప్రజార మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఇట్లా నాలుగు రకాలుగా తిరిగిన వ్యక్తి అయినా ఆయనకు ఒక కార్పొరేటర్గా గెలిచే శక్తి లేదు ఏమంటే తెలివితేటాలతో కేవలం పదవి తెచ్చుకొని మా వైఎస్ఆర్సీపీ మీద నిందలు వేయడం తప్ప వేరే ఇంకా దుర్గనాథరెడ్డి గారి గురించి వస్తే ఈ పొద్దు మా గౌరవ ఎమ్మెల్యే గారి గురించి నువ్వు టికెట్ తెచ్చుకునే దానికోసం మా గౌరవం ఎమ్మెల్యే గారి గురించి చాలా నీచంగా మాట్లాడడం మాకు ఎంతవరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మేము ఒప్పుకోవడం లేదు దయముంచి ఎవరైనా వైసీపీ పార్టీకి పోయే వాళ్ళు ఉంటే పోలే మా నాయకులు కానీ మా లీడర్లు కానీ ఏమన్నా విమర్శిస్తే మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా నాయకులుగా మేము ఒప్పుకోమనే ఈ సభగా వాళ్ళకి హెచ్చరిస్తూ గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారు ఎంత చేశారో ఏం చేశారో రైడ్ ప్రజానికి కానీ అందరికీ తెలుసు ఈ విధంగా మీరు చట్టమేలు తెచ్చి ఎంతో చేస్తాడో మేమంతా మహాకూటమైనాం ఏదో చేస్తాం అనే మాటలు సాధించండి మేము ప్రజాక్షేత్రంలో ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నాం అందుకని ఈ సభ మాకు ఈ అవకాశం ధన్యవాదాలు చెప్తూ మా సోదరుడు పట్టణ అధ్యక్షుడు శివారెడ్డి గారు మా మా కౌన్సిలర్ మా ఊళ్ళంతా మాట్లాడాలని కోరుతున్నాను